హరి ఓం. శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణి నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. ఇప్పుడు మనం కర్కాటక రాశిలోని ఉన్నటువంటి హయ్యర్ సైడ్ ఆఫ్ కర్కాటక రాశి, హయ్యర్ సైడ్ ఆఫ్ కర్కాటక రాశి అంటే ఉత్తమమైనటువంటి లక్షణాలు కర్కాటక రాశిలో ఏముంటాయి అనేది మనం చెప్పుకుంటున్నాం. కర్కాటక రాశిలోని ఉత్తమ సాధకులుగా ఉదాహరించబడిన వారు విశ్వస్థాయి, విశ్వాతీత స్థాయిలలోని సూప్రా కాస్మిక్ లెవెల్ ఆ స్థాయిలో ఉంటారు సుమా అని చెప్తారు. మనం సబ్ కాన్షియస్ లెవెల్ చెప్పుకున్నాం కదా, సబ్ కాన్షియస్ లెవెల్ అనేది ఒకటి ఒక స్థాయి, సూప్రా కాన్షియస్ లెవెల్ అనేటటువంటిది ఒక స్థాయి, సూప్రా కాస్మిక్ లెవెల్ అంటే కాస్మిక్ విశ్వస్థాయికి సంబంధించినటువంటి ఒక స్థాయి ఉంటుంది. మనలో ఉండేటటువంటి సుప్తజాతి సబ్ కాన్షియస్ సంబంధించినటువంటి స్థాయి ఒకటి ఉంటుంది. ఇట్లా రెండు మూడు స్థాయిల్లో మన తాలూకు ప్రజ్ఞ అనేది పనిచేస్తూ ఉంటుంది. కర్కాటక రాశిలో మాత్రం విశ్వస్థాయి, విశ్వాతీత స్థాయిలో కూడా పనిచేసేది ఉంటుంది చెప్పే చెప్తూ ఆ స్థాయిలో పనిచేసేటటువంటి వాళ్ళు, ఆ స్థాయిలో పుట్టినటువంటి వాళ్ళు, ఆ స్థాయిలో జీవించినటువంటి వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు ఎవరున్నారంటే కర్కాటక రాశిలో చెప్తున్నారు. ఉత్తమ సంగీతకారులుగా, అంటే గాన గంధర్వులు అంటాం కదా మనం, ఉత్తమ సంగీతకారులుగా ఏర్పడతారు సుమా చెప్తున్నారు. అంటే కర్కాటక రాశిలో పుట్టిన అందరూ అని చెప్పట్లేదు. కర్కాటక రాశిలో పుట్టినటువంటి వాళ్ళు సంగీత రంగానికి సంబంధించినటువంటి వాళ్ళు ఆ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు అంటే మాస్టర్ చెప్తున్నారు, నారదుడు, త్యాగరాజు, జయదేవుడు, ఆ కోవకు చెందిన వాళ్ళందరూ కూడా కర్కాటక రాశిలో ఉండేటువంటి విశ్వస్థాయికి సంబంధించినటువంటి కళాకారులు, సంగీతకారులు. ఈ రాశితోనే ప్రభావితులు అయ్యారు సుమా అని చెప్తున్నారు. సో అంటే మనం అర్థం చేసుకోవాలి, ఎవరైనా కర్కాటక రాశిలో సంగీతాన్ని అభిరుచి ఉన్నటువంటి వాళ్ళు పుట్టినప్పుడు వాళ్ళకి ఎవరు రోల్ మోడల్స్ అంటే వాళ్ళు జయదేవుడు కానీ, త్యాగరాజుల వారు కానీ, నారద మహర్షి అన్నిటికన్నా పైన.
అంటే ఆ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు పుట్టినటువంటి రాశిలో మనం పుట్టి మనకు కూడా ఆ రకమైనటువంటి ఒక అభిరుచి ఉన్నదని అనుకున్నప్పుడు వాళ్ళ సంగీత సాధన అనేది ఒక వాళ్ళకి ఒక తపస్సులాగా అయిపోతుంది వాళ్ళకి. అది అది వీటి నుంచి మనం నేర్చుకోవాల్సింది. మిథున రాశిలో నారద మహర్షి గురించి చెప్తున్నారు మాస్టర్ గారు. నారద మహర్షికి మిథున రాశితో చాలా ఎక్కువ సంబంధం ఉంటుంది, కర్కాటక రాశితో కూడా చాలా ఎక్కువ సంబంధం ఉంటుంది నారద మహర్షికి. మిథున రాశి వాయుతత్వపు రాశి కాబట్టి ఆయన ఎప్పుడు అంతరిక్షంలోనే ఈ లోకం నుంచి ఆ లోకానికి, ఆ లోకం నుంచి ఆ లోకానికి, మళ్ళీ భూలోకానికి, మళ్ళా సువర్లోకానికి, స్వర్గానికి, కైలాసానికి, అన్ని లోకాలు తిరుగుతుండాలంటే ఆకాశము వాయువు ప్రధానంగా పనిచేస్తేనే ఆ లోకాల్లో సంచరించగలరు. ఆయన నారాయణ మంత్రంతో కూడా మనుషుల్ని పరవశించగలరు. నారాయణ మంత్రంతో కూడా ఆయన మహాత్ములుగా మార్చగలరు. నారాయణ మంత్రాన్ని ఆయన ఎంతమందికి ఉపదేశం చేశారు? ఆయన ధ్రువుడికి ఉపదేశం చేశారు, ప్రహ్లాదుడికి ఉపదేశం చేశారు, వాల్మీకి ఉపదేశం చేశారు, ఎంతమందికి ఉపదేశం చేశారు, వాళ్ళంతా కూడా మహాత్ములు అయ్యారు కదా. సో అది కూడా నారద మహర్షిలో రెండు కోణాలు కూడా ఉన్నాయి. సో మిథున రాశిలో దేవదూత కాగా కర్కాటక రాశిలో సంగీత విద్వాంసుడు. ఈ కారణం వల్లనే నారదుడు మన సౌర కుటుంబానికి అంతిమ గురువు. అంతేకాదు శంబలలోని జీవులను విశ్వాతీత కక్షల్లోకి నడిపించేది కూడా నారదుడే. అంత్యగురు అంతిమ గురువు అంటే అర్థం ఏంటి? అంతిమ అంటే వర్డ్ కరెక్ట్గా మా వాళ్ళు ట్రాన్స్లేట్ చేస్తారో నాకు తెలియదు, కానీ అంతిమ అంటే హైయెస్ట్ గురువు అనమాట. అది అంతిమ అంతిమ అనేది కరెక్ట్ ట్రాన్స్లేషన్ కాకపోవచ్చేమో. ఈయన మనకున్నటువంటి గురువులలో నారద మహర్షి అందరిలోకి కూడా పైన ఉన్నటువంటి వాడు. ఇది అందరి ఋషుల కన్నా, అందరి దేవతల కన్నా, అందరికన్నా కూడా పైన ఉన్నటువంటి వాడు అనమాట ఆయన చెప్పారు మనకు. అంతేకాదు శంబలలోని జీవులను విశ్వాతీత కక్షలోకి నడిపించేది కూడా నారదుడే. శంబలల శంబలా నగరం అంటాం కదా, ఇప్పుడు అందరూ శంబలా నగరం గురించి మాట్లాడుతున్నారు, ఎవరు పడితే వాళ్ళు మాట్లాడుతున్నారు. శంబలాకి వెళ్ళొచ్చామంటున్నారు, శంబలాని చూసామంటున్నారు. ఇక ఇక శంబలా గురించి ఈవేళ యూట్యూబ్ నిండా శంబలా గురించి. మనకి పెద్దలు ఏం చెప్తారు, మాస్టర్ గారు ఏం చెప్తారు, శంబలా నగరం అనేటటువంటిది అసలు ఇప్పుడు భూగోళం మీద లేదు సుమా అని చెప్తారు. శంబలా నగరం అనేటటువంటిది ఇప్పుడు కలియుగంలో భూగోళం మీద ఉండదు, అది సూక్ష్మలోకాల్లో ఉంటుంది సుమా అని చెప్తారు. ఆ శంబల నగరంలో ఎంతోమంది యోగులైనటువంటి వాళ్ళు, మహాత్ములైనటువంటి, సిద్ధులైనటువంటి వాళ్ళు సనత్ కుమారుడు తాలూకు మార్గనిర్దేశకత్వంలో పనిచేస్తూ ఉంటారు సుమా. ఒకప్పుడు అది ఆ భూమి మీద ఉండేది, కానీ ఇప్పుడు భూమి మీద లేదు, సూక్ష్మలోకాలు ఉంది సుమా అని చెప్తారు. వీళ్ళు కొంతమంది ధ్యానంలో వెళ్ళా ఉంటారు కదా, ధ్యానంలో వెళ్ళినటువంటి వాళ్ళు సూక్ష్మలోకాలకు వెళ్ళారేమో మనకు తెలియదు. కొంతమంది మేము ప్రత్యక్షంగా వెళ్ళాము శంబలాగా అని చెప్తున్నారు. వాళ్ళు వెళ్ళే ప్లేస్కి శంబలా అని వాళ్ళు పేరు పెట్టినారు తప్ప వీళ్ళు శంబలాకి వెళ్ళడం అనేది జరగదు, ఆ ప్రసక్తే ఉండదు అసలు.
ఎందుకంటే మనం మన మనం ఏ స్థాయిలో ఉంటామో, మన బుద్ధి ఏ స్థాయిలో ఉంటుందో, మన సాధన ఏ స్థాయిలో ఉంటుందో దాన్ని దాటి ముందుకు వెళ్ళడానికి ఆ వెలుగుల్ని ఈ కన్ను ఈ కన్ను భరించలేదు. వాళ్ళ తాలూకు ప్రాణస్పందనల్ని మన ప్రాణశక్తి భరించలేదు. అసలు వాళ్ళు వాళ్ళు ఉండేటటువంటి కక్షలు వేరు. అసలు మనమే మన ఎప్పుడైనా ఈ ఎలక్ట్రిసిటీ ఫ్లక్చుయేషన్స్లో ఎప్పుడన్నా సడన్గా ఒకసారి లైట్ పెద్ద లైట్ వచ్చేస్తుంటుంది, అప్పుడే మనం గప్పుకుని కళ్ళు మూసుకుంటాం. మనం ఆ లైట్ చూడలేము. మనం ట్రాన్స్ఫార్మర్ దగ్గర తేడా వచ్చినప్పుడు ఒకసారి ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుంటే సడన్గా లైట్ ఎక్కువ అవుద్ది ఒక్కసారి, తర్వాత పోతే పో పోయినా పోవచ్చు వేరే విషయం, కానీ ఆ లైటే మనం చూడలేము. మెరుపు వచ్చింది అనుకోండి, గబుక్కుని మెరుపు వస్తే మెరుపు మనం చూడగలం, ఆ గబుక్కుని కళ్ళు మూసుకుంటాం మనం. మనకి అలవాటైనవి మన ఈ కన్ను చూడలేకపోతుందంటే అంత వెలుగు శరీరాలతో ఉన్నటువంటి వాళ్ళ తన వెలుగు చూడగలుగుతాం మనం, చూడలేము అసలు. వాళ్ళ ఎప్పుడన్నా మీరు లాస్ట్ హొరైజన్ అని ఒక సినిమా ఉంది, చాలా మంది చెప్పాను నేను. లాస్ట్ హొరైజన్ అని ఈ బ్లాక్ అండ్ వైట్లో ఉంటుంది ఆ సినిమా, అలాగే కలర్లో కూడా ఉంటుంది. ఆ సినిమా చూడండి. శంబల గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళ తాలూకు జీవిత జీవిత జీవన విధానం ఎలా ఉంటుంది, వాళ్ళు ఎన్ని వందల సంవత్సరాలైనా సరే వాళ్ళు ఎలా ఉంటారు అసలు, వాళ్ళు చాలా హెల్దీగా ఉంటారు, చాలా యంగ్గా ఉంటారు వాళ్ళు. అదే వాళ్ళు శంబల గ్రామం నుంచి దాటి కొంచెం బయటకు వస్తే ఇమీడియట్గా శరీరం వదిలిపెట్టాల్సింది, కానీ శరీరం మొత్తం అంతా కూడా వృద్ధాప్యం అయిపోయి మొత్తం అంత శిథిలం అయిపోయి వాళ్ళ శరీరం వదిలిపెట్టేస్తారు. ఆ శరీరంలో ఉండలేరు వాళ్ళు. లోపల ఉన్నంత వరకు వాళ్ళంతా చాలా ఎనర్జెటిక్గా, చాలా హెల్దీగా, చాలా హాయిగా ఉంటారు వాళ్ళు. ఆ సినిమాలో చూపిస్తారు, లాస్ట్ హొరైజన్ అని చూపిస్తారు. సో శంబల అంటే మీకు అర్థం కావాల్సింది ఏంటంటే, శంబల అంటే మనకు అర్థం కావాల్సింది అంటే హైయెస్ట్ ఎవల్యూషన్ ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు, సనత్ కుమారుడు కానీ ఆ లెవెల్లో ఉన్నటువంటి అందరూ ఉంటారు సుమా అని చెప్తున్నారు. వాళ్ళకి కూడా నడిపించేది నారద మహర్షి సుమా అని చెప్తున్నారు ఇక్కడ. పరిపూర్ణతలో సనత్ కుమారుడు తప్ప ఏ ఒక్కరు కూడా ఆయనకి సాటి రారు. ఆధ్యాత్మిక పరిపక్వత అనేటటువంటి స్థాయిలో సనత్ కుమారుడు తప్ప నారద తాలూకు స్థాయికి ఎవ్వరూ కూడా ఉండలేరు సుమా అని చెప్తున్నారు. అదే ఎంతమంది మహాత్ములు మైత్రేయ లాంటి మైత్రేయ లాంటి మహాత్ముల పేర్లు మనం చెప్తారు, ఎంతమంది మహాత్ములు పరాశర మహర్షుల గురించి చెప్తారు, ఎంతమంది మహర్షుల పేరు చెప్తారు. ఎంతమంది మహర్షుల పేరు కాకుండా ఏం చెప్తున్నారు ఇక్కడ మహర్షి గారు? సనత్ కుమారుడు ఒక్కడే తప్పిస్తే నారదుడి తాలూకు స్థాయిలో ఇంకెవరు ఉండరు సుమా అని చెప్తున్నారు. అవతార పురుషుడైన రాముడు ఈ రాశిలో జన్మించాడు. అవతార పురుషుడైన రాముడు ఏ రాశిలో పుట్టాడంటే కర్కాటక రాశిలో పుట్టాడు. అంటే కర్కాటకంలో సూర్యుడు అనగా పుట్టలేదు ఆయన, కర్కాటక లగ్నంతో పుట్టారు ఆయన, అది గుర్తుపెట్టుకోండి. ఆయన కర్కాటక రాశిలో ఆయన పుట్టారు అని చెప్తున్నారు మాస్టర్. లగ్నంలో పుట్టారు ఆయన. చెప్పిన మాస్టర్ గారు గురుచంద్రులు కర్కాటక రాశిలోను మాస్టర్ చెప్తున్నారు, ఇది రాముడి జాతకం చెప్తున్నారు. గురుచంద్రులు కర్కాటక రాశిలోను, రవి మేషరాశిలోను, కుజుడు మకర రాశిలోను. అంటే ఏంటి? గురుడేమో కర్కాటకానికి ఉచ్చ, చంద్రుడేమో కర్కాటకానికి స్వక్షేత్రం, మేషరాశికి రవి ఉచ్చ, కుజుడు మకర రాశిలో, కుజుడికి మకర రాశి ఉచ్చ, శని తులారాశిలో, శని తులారాశికి ఉచ్చ, చివరిగా శుక్రుడు మీనరాశిలో, శుక్రుడికి మీనరాశి ఉచ్చ. అంటే ఎన్ని గ్రహాలు ఉచ్చులో ఉండగా పుట్టాడు చూడండి రాముడు. అన్ని గ్రహాలు ఉచ్చులో ఉండగా పుడితేనే వాళ్ళు మహాచక్రవర్తి యోగం అనేది పడుతుంది, మీరు గుర్తుపెట్టుకోండి. కృష్ణుడికి ఇన్ని గ్రహాలు ఉచ్చులో ఉండవు కాబట్టి కృష్ణుడు కింగ్ మేకరే కానీ ఎప్పుడు కూడా ఆయన చక్రవర్తిగా రాజ్యాన్ని పరిపాలన చేయలేదు ఆయన. రాముడికి ఇన్ని గ్రహాలు ఉచ్చులో ఉండి స్వక్షేత్రాల్లో గ్రహాలు ఉండి ఇన్ని గ్రహాలు ఉచ్చులో ఉన్నాయి కాబట్టి ఆయనకి మహాచక్రవర్తి యోగం అనేది సిద్ధించింది ఎస్ట్రాలజికల్గా మనం చెప్పుకోవాలనుకుంటున్నప్పుడు. సో ఉండగా రాముడు జన్మించి రాముడు అవతరణ జరిగింది. రా మా అనే మంత్రసిద్ధి పొందడానికి సాధకుడు ఈ గ్రహ ఆకృతీకరణ మీద ధ్యానం చేయాలి. రాముడు తా రామ రామ అనే మంత్రసిద్ధి పొందడానికి సాధకుడు ఈ అంటే ఈ గ్రహాల తాలూకు అల్లికి ఏదైతే ఉందో ధ్యానం చేయాల్సి అని చెప్తున్నారు. ఎన్ని చేసినా మన మనం అవతారమూర్తులు కాలేము, మనం చక్రవర్తులు కూడా కాలేము. మాస్టర్ చెప్తున్నారు, ఇన్ఫర్మేషన్ అని చెప్తున్నారు. కర్కాటక రాశి యొక్క శబ్దము శబ్దము మా, అది ప్రతి రాశికి ఒక శబ్దం, ఒక సౌండ్ ప్రిన్సిపల్ ఉంటుంది. ఇదేంటంటే మా అని చెప్తున్నారు అనమాట. అన్ని అనునాసిక ముక్కుతో ఉచ్చరించే శబ్దాలు చంద్రుని ప్రకంపనలకు సంబంధించినవి. ముక్కుతో ఉచ్చరిస్తున్నాం కదా, అనునాసికాలు అంటే ఏంటి? ముక్కుతో ఉచ్చరించేవి. మా మా ముక్కుతో పలుకుతుంది అది. ముక్కుతో ఉచ్చరించే శబ్దాలన్నీ కూడా చంద్రుని ప్రకంపనలతో సంబంధించినవి, చంద్రుడి తాలూకు వైబ్రేషన్ సంబంధించిన అని చెప్తున్నారు. శబ్దము ద్వారా పురోగతి ప్రభావితం అవ్వవలసి వచ్చినప్పుడు సంగీతము చైతన్యముతో నిండిన శబ్దం మీద ఆధారపడి ఉంటుంది. అది శబ్దాన్ని ద్వారా అంటే సౌండ్ ప్రిన్సిపల్తో ఎవరైతే ప్రోగ్రెస్ అవ్వాలని అనుకుంటున్నారో, ప్రోగ్రెస్ అవ్వాల్సిన అవసరం కలిగినప్పుడు ఏమవుతుందంటే సంగీతము చైతన్యముతో నిండిన శబ్దం మీద ఆధారపడి ఉంటుంది. ఇదంతా సంగీత శాస్త్రం చెప్తున్నారు మాస్టర్ గారు. ఎప్పుడైతే పురోగతి సౌండ్ ప్రిన్సిపల్తో శబ్దంతో ఎవరైతే స్పిరిచువల్గా ప్రోగ్రెస్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళకి ఏమవుతుందన్నట్లయితే సంగీతము చైతన్యముతో నిండిన శబ్దమే ఆధారపడి ఉంటుంది. ఏ శబ్దాలు పలికితే చైతన్యం అనేది పుడుతుందో దాని మీద సంగీతం శబ్దంతో ఆధారపడి ఉంటుంది సుమా చెప్తున్నారంటే కొన్ని కొన్ని సౌండ్స్ కొన్ని కొన్ని సౌండ్స్ కొన్ని కొన్ని ప్రకంపనలు మనలో పుట్టించి చైతన్యాన్ని ప్రభావితం చేసి సాధనలో మళ్ళీ ముందుకు తీసుకెళ్తే సుమా అని చెప్తున్నారు. సాధనలో కావచ్చు, సంగీతంలోనే కావచ్చు, అనుభూతిలోనే కావచ్చు. ఇది అదే కదా బీజాక్షరాలు మనకి ఏం చేస్తారు పెద్దలు, మనకి మనలో ఏదైతే మేల్కోవాలో, మనకి ఏదైతే మేలు జరగాలో, ఏదైతే మనకి మంచి అవుతుందో, ఆధ్యాత్మికంగా కావచ్చు, ఏ ఏ ఏ రకంగా కావచ్చు, సంగీత పరంగా కావచ్చు, సాహిత్యపరంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, మంత్ర సాధన పరంగా కావచ్చు, జీవితంలో ఉండే సంతోషాలు పరంగా కావచ్చు, ఏదైనా కావచ్చు. దానికి ఒక్కొక్క దానికి ఒక సౌండ్ ప్రిన్సిపల్ అనేటటువంటిది గురువు మనకి సెలెక్ట్ చేసి పెట్టి ఇవాళ నుంచి ఈ బీజాక్షరాన్ని ఆ బీజాక్షరంతో కూడిన మంత్రాన్నో మనకి ఉపదేశం చేసి ప్రతిరోజు ఇలా చేసుకోమంటారు. ఎప్పటిదాకా అంటే ఎంతకాలం వాళ్ళు చేసుకుంటూనే చేసుకుంటూనే లక్షలు లక్షలు చేసుకుంటూ ఉంటే ఏమవుతుందంటే మనలో ఉండేటటువంటి ఆ ప్రాణమయ మనోమయ శరీరాల్లో బుద్ధిమయ శరీరం వరకు కూడా ఆ ధ్వని తరంగాలు ఉంటాయి కూడా ఉంటాయి కదా, అవి మొత్తం సిస్టమ్ అంతా కూడా రీఅలైన్ చేస్తాయి. మనసుకి ఒక రకమైన చాలా చెప్తారు కదా, సెరోటిన్ అని అదని ఇదని చాలా చెప్తారు కదా, సెక్రేషన్స్ గురించి మనం చెప్తూ ఉంటారు చెప్తుంటారు కదా సైకియాట్రిస్టులు. అవన్నీ కూడా చక్కగా వాటి సెక్రేషన్స్ అన్నీ కూడా కరెక్ట్గా వచ్చి మైండ్ చాలా ఎప్పుడు కూడా చాలా ఆప్టిమిస్టిక్గా, చాలా ఎనర్జెటిక్గా, చాలా క్రియేటివ్గా, చాలా హాయిగా ఉన్నట్టు ఉన్నట్టుగా తయారు చేసి పెడుతుంది. అది ఆ సాధన అంతా కూడా ఆ కర్కాటక రాశి సంబంధించి సుమా అని చెప్తున్నారు. ఇది అనునాసికీకరణము ద్వారా సాధ్యపడుతుంది, అంటే నేషనలైజేషన్ ద్వారా సాధ్యపడుతుంది. అందుకే మీకు అనునాసిక స్వరాలు లేనిదే సంగీతం లేదు. అంటే అనునాసిక స్వరాలు అంటే ముక్కుతో పలక పలికేటటువంటి లేకుండా సంగీతం లేదు సుమా అని చెప్తున్నారు. మళ్ళీ ఒక్కసారి సంగీతంలో నిష్ణాతులైన నారద మహర్షి వల్లనే వాల్మీకి రామ మంత్రాన్ని ఉపదేశం పొందాడు. ఈ రామ మంత్రం అనేది మా అనేది కర్కాటక సంబంధించి చెప్పారు కదా, ఈ రామాలో మా అనేది ఉంది, రా అనేది ఎక్కడ ఉంటుందో కూడా మాస్టర్ గారు చెప్తారు. అది ఆ రామ మంత్రాన్ని ఎందుకు ఉపదేశం చేశాడు వాల్మీకి, వాల్మీకి ఎలాగ మహా ఆదికవి మహాకవి అయ్యాడు అన్నట్లయితే ఇది చెప్తున్నారు మాస్టర్ గారు. అనునాసిక అనునాసికీకరణము ద్వారా సాధ్యపడుతుంది అంటే అందుకే మనకి భ్రామరీ ప్రాణాయామం అని ఉంటుంది. ఈ ప్రాణాయామాల్లో కూడా ఎవరు ఏ ప్రాణాయామం చేసుకోవాలనేటటువంటిది దానికి ఒక సిస్టమ్ ఉంటుంది. అస్ట్రాలజికల్గా చాలా స్పిరిచువల్ అస్ట్రాలజీ సైడ్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వాళ్ళకైతే వాళ్ళు ఒక రకంగా అర్థం చేసుకుంటారు. మంత్రశాస్త్రానికి సంబంధించినటువంటి నిష్ణాతులు అయితే వాళ్ళు ఒక రకంగా అర్థం చేసుకుంటారు. సో ఇక్కడ అందుకే భ్రామరీ ప్రాణాయామాన్ని ధ్యానానికి ముందు భ్రామరీ ప్రాణాయామాన్ని చేసుకుంటే చాలా బాగుంటుంది అంటారు. భ్రామరీ ప్రాణాయామం అంటే అర్థం ఏంటి? ఇట్లాగా ఇలాగ చెవు మూసుకొని ఇట్లాగా ఇలా కళ్ళు మూసి ముక్కు మూయడానికి లేదు, ఇలా పెట్టుకుని ఇలా పెట్టి పెదాలు బిగించి గాలి పీల్చుకుని అది గొంతు ముక్కు రెండింటిలోంచి కలిపి ఉట్టి ముక్కు అయితే అలా. దీన్ని మనం ప్రతిరోజు కానీ ప్రాక్టీస్ చేసుకునేటప్పుడు ఏమవుతుందో తెలుసా, ముందు బ్రెయిన్ సెల్స్ అన్నీ యాక్టివేట్ అవుతాయి. అందుకే మెమరీ బాగాలేనటువంటి వాళ్ళు కానీ, లేకపోతే మనసు స్థిరంగా నిలబెట్టుకొని ఒక విషయం మీద ఫోకస్ చేయలేనటువంటి వాళ్ళు కానీ, లేకపోతే చాలా లెథర్జిక్గా ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఉదయం లేవంగానే కాసేపు ఇటు వాకింగ్ చేసి కళ్ళు మూసుకుని కాసేపు మీకు తోచిన ప్రాణాయామాలు గాలి వదిలి గాలి పీల్చుకుంటూ గాలి వదిలి గాలి పీల్చుకుంటూ లంగ్స్ని బాగా సెటిల్ చేసుకుని మీరు బాగా సెటిల్ అయ్యి అప్పుడు ఈ సాధన చేయాలి. ఇట్లా పెట్టుకుంటే ఇలా పెట్టుకుంటే ఈ చెవులు ఇట్లా మూసుకుంటే ఏమవుతుందంటే ఆ వైబ్రేషన్ మీ లోపలంతా ఫీల్ కాగలుగుతారు, వైబ్రేషన్ అంతా ఫీల్ కాగలుగుతారు. మామూలుగా చేసుకుంటే చేసుకోవచ్చు, కానీ ఇలా ఎప్పుడైతే ఇది మూసుకున్నారో మూసుకుంటే ఏమవుతుందంటే అనేది లోపలంతా రీవైబ్రేట్ అవుతూ ఉంటుంది. అది చెప్పారు మాస్టర్ గారు, ఇది అది మీరు చేసుకోండి. ఓకే. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.